గుంటూరు చౌత్రా సెంటర్లో విద్యుత్ షాక్ కి గురై మృతి చెందిన టీడీపీ సానుభూతి పరులు కొనగల్ల మోహన్ కుటుంబాన్ని బుధవారం గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర పరామర్శించారు. పార్టీ పరంగా వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ట్రాన్స్కో సంస్థ ద్వారా త్వరలోనే మృతుని కుటుంబానికి పరిహారం అందుతుందని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ అభిమాని, సానుభూతిపరుడుగా కొనగళ్ళ మోహన్ గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎప్పుడు పర్యటించినా కూడా ఒక సోదరుడుగా మాతో పాటు కలిసి తిరిగేటువంటి మోహన్ నిన్న రెండు మూడు రోజుల క్రితం అకస్మాత్తుగా ఆదివారం వర్షం వచ్చేటప్పుడు కరెంట్ తీగ తాగి తగిలి అతను అకస్మాత్తుగా మరణం చేయడం జరిగింది. ట్రాన్స్కో అధికారులను వెంటనే సంప్రదించగా వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం అలాగే బెనిఫిట్స్ ఏదైతే కంపె కంపెన్షన్ గ్రౌండ్స్లో బెనిఫిట్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇటువంటి కుటుంబాలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా వాళ్ళకి ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అండగా ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ తప్పకుండా తెలుగుదేశం పార్టీ పక్షాన మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మోహన్ గారికి ప్రగాఢమైనటువంటి నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతాం.